హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈరోజు మన వీడియోలో పూల్ మఖానాతో ఒక హెల్దీ ప్రోటీన్ లడ్డూను చూపించబోతున్నానండి. ఈ లడ్డూను రోజుకొక్కటి తింటే చాలండి, చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఈ phool makhana తామర గింజల నుంచి తయారవుతుంది. బరువు తగ్గాలి అని ప్రయత్నించే వారికి ఈ లడ్డు మంచి చిరుతిండిగా ఉపయోగపడుతుందండి. ఈ phool makhana ఎముకలు మరియు దంతాలు బలంగా ఉంచేందుకు సహాయపడతాయి. అలానే నిద్రలేని సమస్యలు తగ్గిస్తాయి. ఇవే కాదండి, ఈ పూల్ మఖానాను మనం తరచుగా తినడం వలన మన ఆరోగ్యానికి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ లడ్డూని చాలా తక్కువ టైంలోనే అలానే చాలా సింపుల్ గా చేసేసుకోవచ్చండి. ఈ లడ్డూని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినచ్చండి. మరి లేట్ చేయకుండా పూల్ మఖానాతో లడ్డూని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని దీనిపైన ఒక బౌల్ పెట్టుకొని ఇందులోకి ఒక రెండు కప్పుల వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని వేసుకున్న తర్వాత బెల్లం కరగడం కోసం ఒక రెండు స్పూన్ల వరకు నీళ్లను వేసుకోవాలి. మనం బెల్లంలో తక్కువగా వాటర్ని వేసుకుని మరగబెట్టుకుంటే మనకు పాకం అనేది వెంటనే వచ్చేస్తుందండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ బెల్లంలో ఉండలు లేకుండా ఈ బెల్లం మొత్తాన్ని కూడా బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం ఒకసారి పాకాన్ని చెక్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా ఈ విధంగా జిగురు పాకం వస్తే సరిపోతుంది. ఈ విధంగా మనకి బెల్లం పాకం అనేది రెడీ అయిపోయిన తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకుని ఈ పాకాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే బెల్లాన్ని కొలుసుకున్నామో అదే నాలుగు కప్పుల వరకు పూల్ మఖానాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పూల్ మఖానాన్ని క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా వేపుకోవాలి. ఈ phool makhana మనకి క్రిస్పీగా వేగడానికి ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల టైం అనేది పడుతుందండి. ఒక పూల్ మఖానాన్ని తీసుకుని నలిపితే ఈజీగా ఇలా ఉండలాగా అయిపోవాలి. ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా ఇవి వేగినట్లేనండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిని స్టవ్ మీద ఉంచుకొని మనం ఏ కప్పుతో అయితే పూల్ మఖానాను కొలుసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు బాదం పలుకులను వేసుకోవాలి. అలానే పావు కప్పు వరకు వాల్నట్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఈ రెండిటిలో కూడా పచ్చిదనం అంతా పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఈ విధంగా వేగిన తరువాత వీటిని ఒక బౌల్లోకి వేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే కడాయిని స్టవ్ మీద ఉంచుకొని రెండు స్పూనుల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మరిగిన తరువాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు జీడిపప్పు పలుకులను వేసుకుని వీటిని ఒక రెండు నిమిషాల పాటు కొంచెం దోరగా వేగనివ్వాలి. తర్వాత ఇదే కప్పుతో పావు కప్పు వరకు కిస్మిస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా చక్కగా కిస్మిస్ అలానే జీడిపప్పు కూడా బాగా వేగిన తరువాత ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూనుల వరకు నువ్వులను వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఈ కడాయి వేడికే మనకు నువ్వుపప్పు అనేది చక్కగా వేగిపోతుందండి. ఇలా మనం స్టవ్ను కట్టేసి నువ్వుపప్పును వేసుకోవడం వలన నువ్వుపప్పు అనేది మనకు మాడకుండా ఉంటుందండి. ఇప్పుడు వీటిని కూడా ఒక బౌల్లోకి వేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి మనం ముందుగా వేపుకున్న పూల మఖానాన్ని మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పూల్ మఖానాన్ని మొత్తాన్ని కూడా మనకు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి పౌడర్ కింద తీసుకోవాలండి. ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం వేపుకున్న బాదం పప్పు, వాల్నట్స్ను కూడా వేసేసుకొని వీటిని కూడా వీలైనంత మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు వీటిని phool makhana పౌడర్ని వేసుకున్న బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా వేపుకున్న జీడిపప్పు, కిస్మిస్, నువ్వులను మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు యాలకుల పౌడర్ని వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకున్న తరువాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మరగబెట్టుకున్న బెల్లం పాకాన్ని మొత్తాన్ని కూడా వేసేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా కలిసేటట్టుగా కలిపేసుకున్న తరువాత ఇప్పుడు ఇందులోంచి కొంచెం కొంచెం చొప్పున పిండిని తీసుకుంటూ మనకు నచ్చిన షేప్స్ లో ఉండల కింద చుట్టేసుకోవాలి. ఇలా ఇవన్నిటిని కూడా ఉండల కింద చుట్టేసుకున్నామంటే మనకు phool makhana ఉండలు అనేవి రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు వీటిని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పాటు పాడవకుండా స్టోర్ చేసుకోవచ్చండి. ఇంకా ఎక్కువగా కావాలి అంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా పూల్ మఖానాతో ప్రోటీన్ లడ్డూలను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఏదైనా హెల్దీగా పెట్టాలి అనుకుంటే ఒకసారి ఈ లడ్డూలను ప్రిపేర్ చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి. అలానే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం యోషిని కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.